Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.
ఈ మధ్య కాలంలో తల్లిదండ్రులు పిల్లల్ని ఈ వేసవి కాలం సెలవులలో మా పిల్లల్ని ఏదైనా నేర్పించాలి, సెల్ ఫోన్లకు దూరంగా ఉంచాలి, ముఖ్యంగా నెట్టింటికి దూరంగా ఉంచాలనే ఆలోచనలో చాలామంది ఉన్నారు. పిల్లలకి ఏదైనా నేర్పించాలనే ఆసక్తితో ఆరాటంతో ఉంటున్నారు. ఈ వేసవి శిబిరాల్ని అంటే summer క్యాంప్స్ని మంచిగా యూజ్ చేసుకుంటున్నారు. summer క్యాంప్స్లో పిల్లలకు ఈత నేర్పించడము, లేదంటే కూచిపూడి నాట్యం లాంటివి నేర్పించడం, సంగీతం నేర్పించడం, ఇంకా రకరకాల గేమ్స్ నేర్పించడం అలాంటివి చేస్తున్నారు. అయితే శిక్షణ ఇచ్చే వాళ్ళు కూడా చాలామందే ఉంటున్నారు. ముఖ్యంగా మన ఆదిలాబాద్లో ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం కూడా గత మూడు సంవత్సరాల నుండి ఈ వేసవి శిక్షణ శిబిరాలు అనేటివి చాలామంది నేర్పిస్తున్నారు. వాటిని ఆసక్తిగా నిర్వహిస్తున్నారు కూడా కళల్లో ఉన్నవాళ్ళు. అయితే ఇప్పుడు మనతో ఉన్నారు హిమజ. తను కూడా మంచి summer క్యాంప్ని నిర్వహిస్తున్నది, కూచిపూడి సంగీతం లాంటివి శిక్షణ ఇస్తున్నది పిల్లలకి. నమస్కారం హిమజ. హాయ్ హిమజ.
హలో అండి.
చెప్పు మరి, నీ summer క్యాంప్ అనేది ఎప్పటి నుండి ఎక్కడ స్టార్ట్ చేసినావు? ఈ ఆలోచన నీకు ఎందుకు వచ్చింది?
అసలు summer క్యాంప్ అంటే నేను కాదండి, మా అమ్మగారే గురుగారు. నేను తన అండర్లో మమ్మీకి హెల్ప్ చేయడం అంతే, అమ్మకి హెల్ప్ చేయడం ఎలాంటిది. అమ్మనే ఆర్గనైజ్ చేస్తున్నారు, అమ్మనే నేర్పిస్తారు. అమ్మ కవిత గారండి, కవిత వైద్య గారు.
కవిత వైద్య.
అయితే నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నాను, మా అమ్మగారు చాలా ఊహ తెలిసినప్పటి నుంచి summer క్యాంప్స్ అనేది చేస్తున్నారనమాట. అయితే అలా ఎవ్రీ ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా summer క్యాంప్ ఆర్గనైజ్ చేశారు. ఈ ఇయర్ మాత్రం ఆర్యభట్ట స్కూల్లో చేస్తున్నారు. ఆర్యభట్ట ఆపోజిట్ బస్ స్టాండ్ అక్కడ ఈ ఇయర్ ఇక్కడ కండక్ట్ చేస్తున్నారనమాట. సంగీతం నేర్పిస్తారు, dance అండ్ వీణా కూడా చాలామంది నేర్చుకుంటారు.
ప్రస్తుతం ఎంతమంది పిల్లలు వస్తున్నారు నీ దగ్గరికి? మీ దగ్గరికి?
నా దగ్గరికి కాదండి, అదే మా అమ్మగారు టీచర్ కదా, సో
అదే అదే మీ నేర్పించే శిక్షణ శిబిరానికి ప్రస్తుతం ఎంతమంది వస్తున్నారు?
ఒక ఫార్టీ మెంబర్స్ ఉంటారండి. ఎందుకంటే ఇంకా ఇంకా అందరూ కూడా అంత ఇంట్రెస్ట్ నేర్చుకోవడం అంటే ఒక షార్ట్ పీరియడ్ ఆఫ్ టైం నేర్చుకున్నామా, ఒక పర్ఫార్మెన్స్ ఇచ్చామా, సోషల్ మీడియాలో ఆ ఫొటోస్ పోస్ట్ చేసామా, స్టేటస్ పెట్టుకున్నామా, నేర్చుకున్నామన్న పేరు ఒకటి వచ్చిందా, అంతే, దాంతోనే ఆపేస్తున్నారు.
అంతవరకే. <laughs> అంతే.
ఎవరికి దాన్ని ఒక కెరీర్ పాత్ లాగా కానీ దాని వరకు తీసుకెళ్లే ఒక థాట్స్ లేవండి. కానీ ఆ సిచ్యువేషన్స్ కూడా అలానే ఉన్నాయి అనుకోండి. అందరికీ కూడా ఇప్పుడు పేరు కోసం నేర్చుకుంటున్నారు, నేర్చుకున్నామా లేదా అది ఒక సైడ్ దానిలాగానే అయిపోయింది.
అంతే.
కానీ దీంట్లో కూడా కెరీర్ మెయిన్గా చూస్ చేసుకుంటే చాలా మంచి ఫ్యూచర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది ఫ్యూచర్.
ఫ్యూచర్ ఉంది. అవును.
ఎందుకంటే మనము ఇంట్రెస్ట్ లేని వాళ్ళని అయితే అనలేం, కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే, ఎందుకంటే చేస్తుంటే ఎలాగైనా హ్యాపీనెస్ ఉంటుంది, బాగా ఇంట్రెస్ట్ ఉంటే. సో మనకి లైఫ్ మొత్తం ఇలానే హ్యాపీగా గడిచిపోతూ ఉంటుంది అనమాట.
నేర్చుకుంటూ నేర్పిస్తూ అదొకలాంటి ఎక్టసీ అంటారు కదా, అంటే ఎక్స్ట్రీమ్ లెవెల్ ఆఫ్ హ్యాపీనెస్ అనమాట.
అదొక సంతృప్తి.
ఈ సంగీతం పాడుతున్నా కానీ, dance కానీ, ఏదైనా ఇన్స్ట్రుమెంట్ కానీ, అది మనం పర్ఫామ్ చేస్తున్నా కానీ, మనది మనమే చేస్తున్నా కానీ, సాధన చేస్తున్నా కానీ, మనకి ఒక చెప్పలేనంత సంతోషం మనం చేస్తేనే దాన్ని మనం తెలుసుకోగలమండి.
హ్మ్.
చెప్తే మాటల్లో చెప్పడానికి ఉండదు అది, అంతే.
హ్మ్. హ్మ్. ఇప్పుడు వేసవి సెలవులనేటివి ఒక నెల రోజుల పాటు, ఒక నెలన్నర రోజుల పాటు మాత్రమే ఉంటాయి. దాంట్లో ఈ సంగీతం ఆహ్, అంటే సంగీతం అనేది ఒక సముద్రం లాంటిది గదా! ఆహ్, నాట్యం గూడా అంతే. అన్ని రోజులలో వచ్చేస్తదంటారా పిల్లలకి మరి?
వస్తుందని చెప్పలేమండి. ఇప్పుడు చెప్పాను కదా నేను ఇందాకే, ఇప్పుడు అందరికీ షార్ట్ టర్మ్ కావాలి, పర్మనెంట్గా నేర్చుకోవాలి, దాంట్లో ఇంకా డీప్గా డైవ్ అయ్యి దాంట్లో నేర్చుకొని ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలన్న థాట్స్ ఎక్కువ మందికి లేవు.
హ్మ్. అంతే. అదే. ఆ! హ్మ్.
అలాంటి వాళ్ళకి మ్యాక్సిమం ఈ హాలిడేసే టైం దొరుకుతుంది.
హ్మ్.
మనం వీక్ డేస్లో అదేంటి రెగ్యులర్గా ఇయర్ మొత్తానికి మూవీస్ చూడడానికి టైం దొరుకుతుంది, రీల్స్ స్క్రోల్ చేయడానికి టైం దొరుకుతుంది, అన్నిటికీ టైం దొరుకుతుంది.
హ్మ్.
కానీ ఇలాంటివి నేర్చుకోవాలంటే అబ్బా అంత టైం మేము బిజీ అని చెప్పేస్తారు.
హ్మ్. బిజీ.
ఆ టైం సరిగ్గా యూస్ చేసుకోలేము, చేసుకోము అని అనుకున్న వాళ్ళకి ఈ సమ్మర్ క్యాంప్ ఇందులో కూడా మొత్తం వచ్చేస్తుందని అని కాదు, but we'll try our best అనమాట.
ఆ! వాళ్ళకి ఆ! హ్మ్.
అమ్మ చాలా ఒక్కొక్కరు ఇండివిజువల్గా కేర్ తీసుకొని ప్రతి ఒక్కళ్ళు పర్సనల్ గ్రోత్.
అదే. హ్మ్.
ఇప్పుడు మీరు dance కానీ సంగీతం కానీ ఏదో చేసినా కానీ మనం ఫిజికల్గాతో పాటు మెంటల్ ఫిట్నెస్ ఉంటుందండి అన్ని ఫీల్డ్స్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక డాన్స్లో బాగున్నాం అనుకోండి, ఐదర్ ఏదైనా సంగీతంలో బాగుంటే వాళ్ళ లైఫ్ కూడా చాలా ఈజీ గోయింగ్ ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్. అదే. అదే. మంచి ఆలోచనాపరమైన జీవితంని అలవరుచుకుంటారు వాళ్ళు.
మెంటల్ స్టెబిలిటీ వస్తుంది. అవునండి.
హ్మ్. హిమజ, ఈ మధ్య కాలంలో చదువు పైన ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తున్నారు. చదువుకుంటేనే ఏదైనా సాధించవచ్చనే ఆలోచనతోటి ఉంటున్నారు గదా! మరి అసలు మీ లక్ష్యం ఏంటి? ఎలా ముందుకెళ్ళాలనుకుంటున్నారు? మీ తొలి గురువు ఎవరు?
నా తొలి గురువు ఆఫ్ కోర్స్ ఆబ్వియస్లీ మా అమ్మ.
అమ్మ.
అమ్మనే చిన్నప్పటి నుంచి నేర్పించారు మాకు.
హ్మ్.
తన వల్లే మేము ఈ దీని వాల్యూ, దీనికి ఉన్న రెస్పెక్ట్, దీనికి ఉన్న గొప్పతనాన్ని తెలుసుకున్నాం మేము.
హ్మ్. హ్మ్.
లేదంటే మేము కూడా మిగతా పిల్లల్లాగానే ఈ యూట్యూబ్ యూట్యూబ్ అని కాదు, దాన్ని మంచిగా వాడుకునే వాళ్ళు వాడుకుంటారు.
హ్మ్.
కానీ ఈ గేమ్స్ అని, సీరియల్స్ అని, వెబ్ సిరీస్ అని అవి చూడాలి, అవి కూడా ఒక లైఫ్లో పార్ట్.
హ్మ్. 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 అవునవును.
కానీ వాటిని మెయిన్గా చూస్ చేసుకొని మొత్తాన్ని వేస్ట్ చేసుకుంటున్నారు.
చూస్తూ సమయాన్ని వృధా చేసేస్తున్నారు.
చదువు కూడా ఇంపార్టెంటే, కానీ చదువుతో పాటు ఇవి ఉండాలండి, కంపల్సరీ ఉండాలి.
ఈ కళలు గూడా నేర్చుకోవాలి పిల్లలు. హ్మ్.
ఏదన్నా ఒట్టి dance అనే కాదు, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న ఏదైనా ఒకటి. ఇప్పుడు కూడా మీరు ఎక్కడైనా చూసుంటే ఏ ఫీల్డ్లోనైనా ప్రొఫెషనల్లో కానీ, ఇప్పుడు మీరు డాక్టర్ అయినా కానీ, ఒకవేళ మీరు డాక్టర్ అయ్యి ఉండడంతో పాటు మీకు ఏదైనా ఎక్స్ట్రా ఒక కో కరిక్యులర్ స్కిల్ ఉంటే దానికి ఉండే రెస్పెక్ట్ వేరు ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ ఫీల్డ్లో అయినా మీరు చూస్తే అలా దానికి ఉన్న వాల్యూ, రెస్పెక్ట్ వేరే, హ్యాపీనెస్ వేరే, అన్నీ పాజిటివ్ ఉన్నాయి, ఏది నెగిటివ్ అనేది లేదు.
అవును.
మనకి ఇంకా ఆ గుర్తింపు లేక అలా ఉందంతే.
అంటే మీరు లక్ష్యం దిశగా ఎలా వెళ్తున్నారు మరి?
నేను అంటే నా పర్సనల్ గోల్ వీటిలో అంటే చాలా మంచిగా స్ప్రెడ్ చేయాలండి ఈ dance, సంగీతము.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళకి వచ్చి ఉండాలి. అమ్మాయి కాదు, అబ్బాయి కాదు. మనము దీంతో ఇంకా దైవ చింతన పెరుగుతుంది, ఇంకా స్పిరిచువల్గా మారుతాం మనం.
హ్మ్. హ్మ్.
ఒకసారి మనం స్పిరిచువల్గా మారాక మనకి ఈ మెంటల్ స్ట్రెస్ ఏదైతే మనం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మనం ఏదైతే నెత్తి మీద వేసుకుంటామో అలాంటివి అసలు ఉండనే ఉండవు.
హ్మ్. హ్మ్.
దేవుడి ప్రొటెక్షన్ ఉంటుంది మనది, మనకి మనం పీస్ఫుల్గా ఉంటాము.
అవును.
ఏ విధంగా చూసినా కానీ ఈ ఫీల్డ్లో వెళ్తే చాలా ప్రశాంతమైన జీవితం ఉంటుంది.
ప్రశాంతమైన జీవితం అలవడుతది మనకి. అయితే మీ వేసవి శిక్షణ శిబిరంలో ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటి మరి?
ప్రత్యేకత అంటే dance నేర్చుకోవడమే అండి. నేర్చుకు వస్తారు పిల్లలు, అన్ని ఏజెస్ వాళ్ళు వస్తారు వస్తారు నేర్చుకుంటారు.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు కూచిపూడి ఒట్టి కూచిపూడి అన్నట్టే కాదు, అంటే కూచిపూడితో పాటు కొంచెం ఫోక్ టచ్ ఇచ్చి సెమీ క్లాసికల్ కానీ కొంచెం అన్ని రకాలైన గ్రోత్ లాగా, అంటే ఆ వన్ మంత్ ఏదైతే five thirty to seven thirty eight thirty nine కూడా అవుతుంది ఒక్కొక్కసారి నేర్చుకుంటూ నేర్చుకుంటూ.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హుహుహు.
ఆ టైంలో ఎంత ఎన్ని రకాలుగా మేము వాళ్ళని ఒక డాన్స్లో కొంచెం థియరీ కానీ, dance ఎగ్జామ్ ఉంటుందని చెప్పారు కదా, అయితే ఆ దాంట్లో థియరీ కూడా ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
ఒట్టి ప్రాక్టికల్ అనే అనుకుంటాం, dance చేయడమే కాదు ఎగ్జామ్లో థియరీ కూడా ఉంటుంది.
హ్మ్.
ముద్రలు అని, దృష్టి భేదాలు, శిరోభేదాలు, పాదాలతోని ఏవైతే అన్ని నవరసాలు, థియరీ కానీ ప్రాక్టికల్ కానీ అన్నీ కూడా ఒక టచ్ ఇచ్చి, అంటే వన్ మంత్లో అయితే ఆబ్వియస్గా చదువు అనే కాదు ఏది కూడా నేర్చుకోలేము, బట్ స్టిల్ ఒక ఇంట్రడక్షన్ అంటే ఒక ఓవరాల్ ఒక ఐడియా అలాంటి ఒక అయితే ఇవ్వగలమండి
హ్మ్. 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 ఇంతవరకు మీరు ఎన్నో ప్రోగ్రామ్‌లు ఇచ్చి ఉంటారు కదా!
పర్ఫార్మెన్సెస్. అవునండి.
ప్రదర్శనలు ఎన్నో ఇచ్చుంటారు. మరి గుర్తింపు పొందిన ప్రదర్శనలు ఏమంటారు? ఇప్పటివరకు అవార్డు తీసుకునేంత ప్రదర్శనలు ఏమైనా ఇచ్చిండ్రా?
అవార్డ్స్ అయితే చాలానే వచ్చాయండి. మా అమ్మగారికి అయితే అసలు చాలా ఎన్ నెంబర్ ఆఫ్ అవార్డ్స్ వచ్చాయన్నమాట.
హ్మ్. హ్మ్.
అసలు ఎప్పుడు ఎవరికి ఎలా చెప్పుకోరు, but still she got many awards అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో అలానే మాకు కూడా వచ్చాయి, బాగానే వచ్చాయి.
ఈ
రవీంద్ర భారతిలో కానీ నేషనల్ లెవెల్లో అన్నీ అన్నీ వచ్చాయి.
హ్మ్.
శ్రీకాళహస్తి వెళ్ళాము, తిరుపతి, ఇలాంటి వేరే వేరే ప్లేసెస్లో కూడా పర్ఫార్మెన్సెస్ ఇచ్చామండి.
హ్మ్.
అంటే గుర్తింపు అని కాదు, ప్రతిదానికి గుర్తింపు అని కాదు, కానీ గుర్తింపు అయితే చాలానే తీసుకొస్తాయి. ప్రతి ప్రోగ్రామ్కి గుర్తింపు ఉంటుందండి.
గుర్తింపుంటది. ఇప్పటివరకు ఎన్ని ప్రదర్శనలు అయ్యుంటాయి దాదాపు నీవి?
కౌంట్ అయితే చేయలేదండి, కానీ చాలానే ఇచ్చాము.
హ్మ్.
ఎందుకంటే చిన్నప్పటి నుంచి చాలా పర్ఫార్మెన్సెస్ ఉన్నాయండి, కౌంట్లెస్ అనుకోండి.
హ్మ్.
ఇంకా అమ్మ నేర్పించినవి కూడా చాలా, నేను పర్ఫామ్ చేసినవి కౌంట్లెస్ అయితే మా అమ్మ స్టూడెంట్స్ని తీసుకెళ్ళింది అయితే అసలు చెప్పలేము.
అంతే ఇగ. హ్మ్. హ్మ్.
ఇక చాలా మందిని తీసుకెళ్లారు, నేషనల్ లెవెల్ వరకు తీసుకెళ్లారు.
హ్మ్. హ్మ్.
మమ్మీ స్టూడెంట్స్ ఇప్పుడు కొందరు పాడతా తీయగాలో కూడా కొందరు వస్తారు, చాలామంది చాలానే ఉన్నారు.
హ్మ్. ఇంత మంచి గాత్రం ఉంది. ఇంత మంచి ఉంది గదా! మీకు వాయిస్ ఎప్పుడు సినిమాలలో ట్రై చేయాలని అనిపించలేదా? అవకాశాల కోసం ఎప్పుడు ఆలోచించలేదా?
ఎప్పుడు ఆలోచించడం ఇప్పటివరకు అయితే ఆలోచించలేదు. ఒకవేళ వస్తే మాత్రం చేయడానికి రెడీగానే ఉన్నాను.
హ్మ్. అంటే అమ్మ దగ్గర నేర్చుకున్న ఎ ఎందరో మంది విద్యార్థులు పాడుతా తీయగా వరకు అట్లాంటి ఒక కొంచెం గుర్తింపునిచ్చే కార్యక్రమాలకు గూడా వెళ్ళిండ్రు గదా!
అవునండి.
మరి నువ్వెప్పుడు ట్రై చేయలేదా హిమజ?
లేదండి, చేయలేదు.
ముందు ముందు
సినిమా పాటలు ఏంటంటే అండి, ఇప్పుడు మనం నేర్చుకునే ట్రెడిషనల్ కదా, ఇంట్లో కూడా సినిమా పాటలు అంత వినిపించవు.
హ్మ్. ఆ! అంటే ఇప్పుడు హ్మ్.
అంటే ట్రెడిషనల్ సాంగ్స్ అయితే పాడతాము, అందులో సినిమా పాటలు పాడాలి కదా. సో అంత మూవీ సాంగ్స్ అంతే అంత లేదంటే అంతే.
హ్మ్. అంటే ఇప్పుడు చాలా పెద్ద పెద్ద సంగీత దిగ్గజాలే అంటే సినిమా పాటలు పాడిండ్రు.
అవును, పాడుతున్నాయి, పాడుతున్నారు.
చాలా పెద్ద గుర్తింపు తెచ్చుకున్నారు గదా! అయితే మరి హిమజ, ఇంకా అంటే నీ కళను నలుగురికి పంచడానికి ఇంకా ముందు ముందు ఏ ఏ కార్యక్రమాలు చేపట్టాలనుకుంటున్నావు? ఇంకా నీకు మంచి మంచి ఆలోచనలు ఏమున్నాయి మరి?
Dance అంతే అండి, అందరికీ అందాలి ఈ సంగీతము, dance అనేది సైడ్ అని కాకుండా మెయిన్గా కూడా చూస్ చేసుకోవచ్చు దీన్ని.
హ్మ్. హ్మ్.
దీనికి మంచి కెరియర్ ఉంది, అన్ని రకాలుగా బాగుంది. నేను ఇందాక చెప్పినట్టు నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలనుకుంటున్నాను అంతే.
హ్మ్.
చాలామంది స్టూడెంట్స్ని అమ్మలాగా నేను కూడా అమ్మ గైడెన్స్లో కొంచెం పైకి పైకి ఎదిగి చాలామంది ఇంకా స్టూడెంట్స్ తయారు చేసి దేశం అంతా, వరల్డ్ అంతా ఇప్పుడు చూసుంటే మీరు వేరే దేశం వాళ్ళు కూడా మన పద్ధతి, మన కల్చర్ని ఫాలో అవడానికి ట్రై చేస్తున్నారు.
<chuckles>
రష్యాలో చూస్తే చాలామంది ఇప్పుడు కృష్ణ కాన్షియస్నెస్ అని చాలామంది అన్ని దేశాల వాళ్ళు అక్కడ వాళ్ళ పీస్ దొరకక మన దేశంలో ఉన్న మన సనాతన ధర్మంలో వాళ్ళకు వచ్చిన ఆ ప్రశాంతత వాళ్ళకి ఎక్కడ దొరకక ఇంత మంచి లైఫ్ ఇక్కడ ఉంది అని తెలుసుకొని ఎక్కడెక్కడి నుంచో వస్తారు.
అవును. హ్మ్.
మీరు కొన్ని పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా కానీ మీరు చూస్తారు వేరే వేరే దేశాల వాళ్ళే మీకు ఈ మధ్య ఎక్కువ కనిపిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే వాళ్ళకి తెలుసు మన వాల్యూ, మన దానికున్న మన హిస్టరీకున్న వాల్యూ.
హ్మ్.
కానీ మనం ఇంకా మోడర్నైజేషన్ అనే పేరుతోని వెస్టర్నైజ్ అవుతున్నామండి. వెస్టర్న్ వెస్టర్న్ కల్చర్కి అలవాటు పడుతున్నాం మనం.
హ్మ్.
మోడర్నైజేషన్ అంటే మన కల్చర్ ఫాలో అవుతూనే మనం దాంట్లో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడం is modernisation.
హ్మ్.
కానీ మనం వెస్టర్నైజ్ అవుతున్నాం ప్రతిసారి, ప్రతిదీ.
హ్మ్.
కానీ ఇంగ్లీష్ మాట్లాడితే గొప్ప, తెలుగు మాట్లాడితే కాదు, వెస్టర్న్ dance చేస్తే గొప్ప, కూచిపూడి అంటే పర్లేదు, అలాంటి మైండ్ సెట్ మనం ముందు మార్చుకోవాలండి.
హ్మ్. కాదు. లేదు. అదే.
ఆల్రెడీ వేరే దేశాల వాళ్ళే మార్చుకొని మన దాకా వస్తున్నారు, మనం ఇంకా వాళ్ళ వెనకాలే పాకులాడుతున్నాం.
అవును.
అది మారాలి ఫస్ట్.
<chuckles>
నా మెయిన్ థీమ్ మాత్రం అదే అండి.
హ్మ్.
అసలు మన దేశం ఉన్న వాళ్ళు మన ఇంపార్టెన్స్ తెలీదు, వేరే వాళ్ళు వచ్చి నేర్చుకుంటున్నా కానీ మనం ఇంకా అదే పిచ్చితనంలో ఇంకా వాళ్ళ వెనకాలనే పడుతూ ఉన్నాము.
తెలీదు. ఈ అదే. అదే.
అది మారాలి, అందరూ ఇక్కడ వచ్చి నేర్చుకోవాలి. ఇంకా కరెక్ట్ అయిన మంచి టీచర్ చేసుకోవడం, క్వాలిఫైడ్ టీచర్స్ని చూస్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి.
హ్మ్. ఇంపార్టెంట్.
ఎందుకంటే ఇప్పుడు ఉన్నారు కదా అని ప్రతి ఒక్కళ్ళు ఏదో కొంచెం నేర్చుకున్న దాన్నే ఏదో వచ్చేసింది అని ఎగ్జామ్స్ కాకుండా నేర్పిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అది ఆ ఒక్క పాయింట్ జాగ్రత్తగా చూసుకొని కొంచెం క్వాలిఫికేషన్ ఉందా లేదా టీచర్కి ఎవరైతే నేర్చుకుంటాం, ఎందుకంటే మనం నేర్చుకుంది వేస్ట్ అవుతుందండి, నేర్చుకున్నది కూడా తప్పున నేర్చుకుంటాం.
అవును.
అందుకని క్వాలిఫైడ్ టీచర్స్ చూసుకొని టీచర్ని కరెక్ట్గా చూస్ చేసుకుంటే బాగుంటుంది.
నేర్చుకున్నా. నేర్చు ఓకే.
అండ్ మీరు అడిగినట్టు నా డ్రీమ్ అంటే అంతే అండి. అట్లీస్ట్ వేరే దేశంలో వాళ్ళు తెలుసుకుంటున్నారు, వాళ్ళు తెలుసుకోకపోయినా మన దేశంలో వాళ్ళైనా కానీ అట్లీస్ట్ ఓకే మన దేశానికి ఇంత పవర్ ఉంది, ఇంత హిస్టరీ ఉంది, ఇంత గొప్పతనం ఉంది అని మన వాళ్ళన్నా తెలుసుకుంటే ఏదైనా మార్పు తీసుకురాగలము అని నేను అనుకుంటున్నాను.
ఇంత చరిత్ర ఇంతుంది. హ్మ్. అయితే ఆహ్, యువతగా ఇప్పటి యువతకి నువ్వేం చెప్పదలుచుకుంటున్నావు మరి?
నేను ఇంకా ఇప్పుడు యువతకి అంటే అదే అండి.
అంటే ఎలా ఉండాలనుకుంటున్నావు?
అది హ్మ్.
యువత అంటే ఎట్లుండాలి?
ఇప్పుడు యువత అంటే ఆ!
ఎట్లా ఆలోచించాలి? వాళ్ళ ఆలోచన ధోరణి ఏ విధంగా?
నా ఇప్పుడు యువత ఎలా ఉండాలంటే అండి, ఇప్పుడు మనం చదువుకుంటున్నాం.
హ్మ్.
చదువుకోవడం అనేది ఫస్ట్ మెయిన్‌గా సంపాదన కోసం చేస్తున్నాము. అది కూడా సంపాదన ఎవరి దగ్గర నుంచి వస్తుంది? వేరే దేశాల వాళ్ళ కిందన పనిచేస్తున్నాం మనం అన్నమాట మెయిన్‌గా.
హ్మ్. హ్మ్.
కంపెనీస్ అంటే ఎక్కువ అవే ఉన్నాయి కదండీ.
హ్మ్.
ఇప్పుడు నాదేంటంటే సెల్ఫ్ ఎంప్లాయ్‌మెంట్ ఉండాలి మన దేశంలో.
హ్మ్.
మెయిన్ ఆప్షన్ జాబ్ కాకుండా ఆహ్, మెయిన్ వాళ్ళ కెరీర్ పాత్ అనేది సెల్ఫ్ ఎంప్లాయ్‌మెంట్ ఉండాలి. ఒకళ్ళ కింద వర్క్ చేయడం కాకుండా.
హ్మ్.
అలానే ఇప్పుడు మీరు అలా దాంట్లో ఇప్పుడు మీరు dance సంగీతం నేర్చుకున్నారంటే మీరే ఒక ఇన్‌స్టిట్యూట్ స్టార్ట్ చేయొచ్చు.
అవును.
క్వాలిఫై అయిన తర్వాత ఆహ్, ఒక స్టేజ్‌కొచ్చిన తర్వాత ఆ!
అయిన తర్వాత మీకొక కాన్ఫిడెంట్ వచ్చిన తర్వాత, ఒక నమ్మకం అనేది వచ్చిన తర్వాత.
టీ ఒక స్టేజ్‌కొచ్చిన తర్వాత టీచర్ చేత ఓకే, మీరు నేర్పించడానికి ఇప్పుడు అర్హులు అని గవర్నమెంట్ లేదా లేదా ఏదైనా యూనివర్సిటీ నుంచి సర్టిఫికేట్ వచ్చిన తర్వాత మీరు ఒక ఇన్‌స్టిట్యూట్ స్టార్ట్ చేసుకుంటే మీకే ఒక సెల్ఫ్ ఎంప్లాయ్‌మెంట్ ఉంటుందండి.
హ్మ్. గుర్తింపు పొందిన. ఆ!
ఇప్పుడు చదువుకుంటారు, చదువుకోవడం తప్పు కాదు. చదువుకున్న తర్వాత జాబ్ కూడా బిజినెస్ కూడా పెట్టుకోవచ్చు. బట్ ఒకవేళ వేరే దేశాల వాళ్ళ కింద వాళ్ళు మన హాలిడేస్ మన పండుగ హాలిడేస్ లేకుండా వాళ్ళ కిందే పనిచేసి ఏదో డబ్బుల కోసం ఒకళ్ళ కింద పని చేసేయడం, ఇప్పటికీ మన ఇండిపెండెన్స్ వచ్చి ఇన్ని ఇయర్స్ అయిన తర్వాత కూడా మనం ఇంకా వాళ్ళ చెప్పు చేతల్లో ఉండడం అనేది నాకు ఇంకా నచ్చదు.
హ్మ్. <chuckles> okay.
So మనమే ఇక్కడ మన ఇండియాలోనే ఇంకా గ్రో డెవలప్‌మెంట్ లాంటివి ఉంటే బాగుంటుందని నా ఫీలింగ్ అండి.
హ్మ్. ఓకే హిమజ, ఇంతవరకు నీ అభిప్రాయాల్ని, ఆలోచనల్ని చాలా చక్కగా వివరించినావు. నీ కళను కూడా ఇంకా ముందుకు తీసుకెళ్లే నీ ఆలోచనని చాలా చక్కగా వివరించినావు. చాలా ధన్యవాదాలు హిమజ, ఇప్పటివరకు మంచి విషయాలు తెలియజేసినావు. ఇంకా ముందు ముందు నీ కెరీర్ చాలా బాగుండాలని, ఇంకా నువ్వు అనుకున్నది సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
అండి. ధన్యవాదాలండి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.